వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ ఆటో వెనుక విద్యార్థులను కూర్చోబెడితే చర్యలు తప్పవు ఎస్కేఎల్ఎం ఆమ్తల వలస సర్కిల్ పరిధిలో విద్యార్థుల తల్లిదండ్రులకు స్థానిక సీఏ దివాకర్ యాదవ్ బుధవారం పలు సూచనలు చేశారు స్కూల్ పిల్లలను ఆటోలో వెనకాల కూర్చోబెట్టకూడదని అన్నారు ఏ ప్రమాదం జరిగినా ఎంత బాధపడాల్సి ఉంటుందని కోరారు వాహనంలో సామర్థ్యానికి మించి విద్యార్థులను ఎక్కించుకొని తీసుకుని సంబంధిత డ్రైవర్స్ పై తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అందరికి నమస్కారం అండి నేను దివాకర్ యాదవ్ ఆమ్ సర్కిల్ నుంచి అండి మన సర్కిల్ పద్ధతిలోని ఆమ్ వలస బోర్జ సరపుజ్జిలి పొందూరు ఎల్లంపేట ఈ మండల ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు స్కూల్ స్టార్టింగ్ దయచేసి స్కూల్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక్కొక్క ఆటోలోని ఏడుగురిని ఎనిమిది ఎక్కిస్తున్నారు దయచేసి ఆటో కెపాసిటీ అంతా నలుగురు లేదా హైయెస్ట్ అయితే ఐదుగురు వరకే ఉంటుంది మీరు ఎనిమిది మందిని పది మందిని ఆటో గ్యారేజ్ వెనకలు కూడా కూర్చోబెడుతున్నారు పిల్లలు కాళ్ళు ఆడిస్తూ వెళ్తున్నారు చాలా డేంజర్ ముందుగానే దయచేసి ఒక వంద రెండు వందలు ఒక వెయ్యి రూపాయల కోసం మీరు ఇబ్బంది పడకుండా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి వాళ్ళ టైమింగ్స్ కోసం అందులో పక్కింటి వాళ్ళు ఏదో ఒకటే స్కూల్కి వెళ్ళిపోతామని చెప్పి అందరినీ ఒకే ఆటోలో ఎక్కించి పంపిస్తున్నారు దాదాపు పది దాని మీద ఆటో డ్రైవర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ఎక్కువ మందిని కానీ పెడితే మాత్రం మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సి వస్తుంది తర్వాత ఈ ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ పిల్లలు ఆడపిల్లల్ని కొన్ని ఆటోలు పెడుతున్నారు దయచేసి మీరు పెట్టినప్పుడే ఆలోచించండి ఈ ఆటో డ్రైవర్ ఎవరు ఈ క్యారెక్టర్ ఏంటి పాత కేసులు ఏమైనా ఉన్నాయా లేదా యంగ ఇప్పుడు ఒక యాభై అరవై సంవత్సరాలలో పెద్దవాళ్ళు ఆటో ఎక్కించేది అది వేరే విషయం ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఆటో వాళ్ళకి కూడా యంగ్ పిల్లల్ని మనమే ఆటోలు పంపిస్తూ ఉంటే కొన్ని ఏదైనా జరగాల్సిన జరిగే జరిగే అవకాశం ఉంది దయచేసి బాగా ఆలోచించి ఒక ఆటో డ్రైవర్ని మనం పిల్లల కోసం పెట్టినప్పుడు ఈ ఆటో డ్రైవర్ ఎవరు ఆయన మీద ఎప్పుడైనా బ్యాడ్ బ్యాడ్ ఏమైనా ఉన్నాయా రిమార్క్స్ ఉన్నాయా లేదా అది కూడా వినిపించండి స్కూల్ పిల్లలకి ముఖ్యంగా మనం చెప్తుంది ఆమోదావరం సర్కిల్ పోలీసు వారి విజ్ఞప్తి పిల్లలు మాత్రం ఒకేసారి ఒక ఎనిమిది తొమ్మిది వందల పది మంది దయచేసి ఆయన పిల్లల్ని ఎక్కించవద్దు ఆటో ఫ్రంట్ డ్రైవీ కూడా లెఫ్ట్ వైపు రైట్ వైపు ఎక్కిస్తున్నారు బ్యాగ్ పెడుతున్నారు మన టర్నింగ్స్ అన్నీ చాలా ప్రమాదకరంగా మలుపులు ఉన్నాయి ఈ ఆటో ఏమవుతాయి అంటే ఒక్కసారిగా టట్టే అయిపోతాయి దయచేసి ముందుగా అందరికీ కూడా ఆటో డ్రైవర్కి అటు తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్న మితిమీరిన వేగం వద్దు ఎక్కువ మంది వెయిట్తో పిల్లల్ని కూడా ఎక్కించొద్దు దయచేసి ఇదే మా విజ్ఞప్తి థ్యాంక్ యూ